మన ఎడల దేవుని సంకల్పం పరిపూర్ణంగా నెరవేరాలంటే మన ఎడల రెండు సంకల్పాలు ఉన్నాయి దేవునికి. ఒకటి మనము రక్షింపబడుట, రెండు అనేకులను మనము దేవునితో జతగలిసి రక్షణలోనికి తెచ్చుట. ఓకేనా? మనము రక్షింపబడుట, అనేకులను రక్షణలోనికి, దీంతో పని సంపూర్ణమైద్ది. పరిశుద్ధాత్ముని ఉంటేనే ఇదంతా పరిపూర్ణంగా జరిగిద్ది అని చెప్తున్నాడు ఆయన అని చెప్తున్నాడు ఆయన ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనం మనమైతే రక్షింపబడ్డాం, సగం పనే జరిగింది. చెట్టు అంటూ నాటబడినప్పుడు కనీసం నాలుగు కాయలన్నా గాయాలుగా, కనీసం ఒక కాయన్నా గాయాలుగా, ఒక్క పండన్నా. మరీ నాటబడి సంవత్సరాలైన ఒక్క పండు కూడా ఫలించినటువంటి చెట్టు దానంత దరిద్రపు చెట్టు ఇంకొకటి ఉండదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మీలో కూర్చున్న వాళ్ళు కూడా దరిద్రపు చెట్లు ఉన్నారు, గొడ్డుబోతు చెట్లు. గొడ్డుబోతు చెట్లు అంటే తెలుసా మీకు? భౌతికంగా పిల్లల్ని కన్నోళ్ళు, కనని కనలేకపోయిన వాళ్ళు గొడ్రాళ్ళు కాదు. భౌతికంగా పిల్లల్ని కనలేకపోయిన వాళ్ళు, పిల్లలు సంతానం కలిగి ఉండని వాళ్ళు గొడ్రాళ్ళు కాదు. కొంతమంది అయితే అసలు పెళ్ళిళ్ళే వదిలేసి సేవకు వచ్చారు. మరి వాళ్ళు గొడ్రాళ్ళ? చక్కని బొమ్మలు, వాళ్ళ నిండు జీవితాలని పణంగా పెట్టి మంచి మంచి జీవితాలు. హైదరాబాద్ హెబ్రోన్ సావాసంలోకి ఒకసారి వెళ్తే డెబ్బై ఐదేళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ల తల్లులు కనపడ్డారు నాకు. ఇంగ్లీష్ దంచి కొడుతున్నారు. హైదరాబాద్లో ప్రఖ్యాతిగాంచినటువంటి ఫేమస్ డాక్టరు ఈమె విద్యార్థి. ఈమె విద్యార్థి అండి, వాళ్ళకి టీచ్ చేసింది ఈమె. అలాంటి హోదాని వదిలేసి వచ్చి సేవకు వచ్చేసింది. భక్త సింగ్ గారితో కలిసి సేవ చేశారు. పెళ్లి లేదు, పెటాకులు లేదు, ఆడ పడేసి వచ్చి సేవకు వచ్చేశారు. ఎంతెంత వయసుల్లో వచ్చారో తెలుసా? మొత్తం ముప్పై ఏళ్ల లోపు ప్రాయాల్లో వచ్చేశారు. కుటుంబీకులు వచ్చి పాపం భక్త సింగ్ గారిని కూడా భయపెట్టారంట. కేసులు పెడతాం నీ మీద, నీ అంతు తేలుస్తాం, పిల్లల్ని జడగొట్టావు, మా పిల్లలు పెళ్లి చేసుకోకుండా వచ్చి నీ దగ్గర ఉన్నారు, ఏంది మీరు చేసేది, నీ అంతు తేలుస్తామని బెదిరిస్తే ఏం లేదు, ప్రార్థన మోకాళ్ళు ప్రార్థన చేశాడంట ఆయన. వీళ్ళు పోలా సేవకు వచ్చి ఫిక్స్ అయిపోయారు, నిలబడిపోయారు.
ఇప్పుడు వాళ్ళ వయసు చూస్తే డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదేళ్ళు, అరవై ఐదేళ్ళు, ఎనభై ఏళ్ళు, ఒక తల్లికైతే ఎనభై ఏళ్ళు. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, ఎప్పుడన్నా ఒకసారి చూపిస్తుంటాడు వాడు మనసు బాగున్నప్పుడు. అదిగో దేవునికి స్తోత్రం. అది వాళ్ళు ఈ ఈ దరి బ్లూ షర్ట్ వాడు వాడు కనపడుతున్నాడు చూడండి, వాడే వీడు. దేవునికి స్తోత్రం. ఆ వృద్ధాప్యంలో కూడా బొమ్మల్లాగున్నారు ఆ తల్లులు, పండు మండిపోయి ఉన్నారు. హైదరాబాద్ వీధులలో హెబ్రోన్ సంచులు తెలుసుగా మీకు, తగిలించుకొని చిన్న చిన్న సండే స్కూళ్ళు ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో ఈరోజు చాలామంది రక్షణలోనికి రావడానికి ఆ పిల్లలకు పునాదేస్తే ఆ పిల్లలు పెద్దవాళ్ళై పెద్ద పెద్ద హోదాల్లోకి వెళ్ళిన వాళ్ళు కొందరు, మిషనరీలైన వాళ్ళు కొందరు, సేవకు వచ్చిన వాళ్ళు కొందరు. ఆ తల్లుల పరిచర్య ఫలమది. బ్రతుకుల్ని అలాగ ఖర్చు పెట్టేశారు, భక్తుడితో కలిసి సేవ చేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన సహోదరులు భక్త సింగ్ గారు ఎంతమందికి పునాది వేశాడో, ఎంత ప్రార్థనాపరుడో, ఎంత భక్తిపరుడో, ఎంతటి ఆత్మీయుడో. ఆయనతో కలిసి సేవ చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు పండు పండిపోయి ఉన్నారు. ఇంకొక వింత సంగతి చెప్పనా, వాళ్ళకి ఏసీలు లేవు. కావాలంటే పోయి చూడండి, నేను మీకు చెప్తున్నా. రేకుల షెడ్లో, అదిగో అదిగో అది అది చూడండి, అది ఏం షెడ్డో చూడండి, రేకుల షెడ్. నేను నిలబడి చేతులు ఎత్తితే రేకులు అందుతాయి నాకు, అంత కిందికుంది. వేసవి కాలంలో అదిరిపోయింది శాఖ, అయినా అందులోనే ఉన్నారు. వాళ్ళకి హోదాలు లేవు, వాళ్ళకి ఏసీలు లేవు, వాళ్ళకి బిల్డింగులు లేవు, భవంతులు లేవు. పోయి చూడాలండి. ఆడాడికి ఈడిగడి దిక్కుమాలిన చోట్లకల్లా పోయి తిరగటం కాదు, అట్లాంటి చోట్లకి వెళ్ళి చూడాలి. వాళ్ళ సమర్పణ ఏంది, వాళ్ళ సేవ ఏంది, వాళ్ళ జీవితాలు ఏంది, వాళ్ళ సాక్ష్యాలు ఏంది, వాళ్ళ అనుభవాలు ఏంది, వాళ్ళ ప్రయాస ఏంది, దేవుని కోసం ఎంత ఫలించారు, ఎన్ని జీవితాలు వెలిగించారు, వాళ్ళు ఎంత చదువు చదివారు, అవన్నీ ఎలాగా క్రీస్తు కోసం పానార్పణం చేశారు, ఎంత సమర్పణలో ఉన్నారు, ఎన్ని జీవితాలు కట్టారు. ఈరోజు వేల కొలది సంఘముల స్థాపకుడుగా హెబ్రోన్ సహవాస నాయకుడు సహోదరులు భక్త సింగ్ గారు ఉన్నాడంటే ఈ బిడ్డల త్యాగం, ఈ బిడ్డల పరిచర్య, వారి ప్రయాస, వారి అంకిత భావం, డెడికేషన్, అంకితమై చేసినటువంటి సేవ ఫలం ఈరోజు వేల కొద్ది సంఘాలు హెబ్రోను ద్వారా కట్టబడ్డాయి, లక్షలాది ఆత్మలు పట్టబడ్డారు.
ఇప్పుడు నాకు ముందు తరంలో వాడబడిన దైవజనులు, ఇప్పుడు వాడబడుతున్న దైవజనులు చాలా మంది హెబ్రోన్ అనుభవాల్లో అనుబంధం కలిగి ఉన్నారు. చాలా మందిని ప్రభావితం చేసింది హెబ్రోన్ సహవాసం. ఇప్పుడు కూడా మీరు చూస్తే హతసాక్షి మరణాలు పొందుతున్న వాళ్ళలో ఎక్కువ మంది హెబ్రోన్ సహవాసంలో వారే ఉన్నారు. ఇప్పుడు కూడా చెంపదెబ్బలు తిని నానా రకాల బాధలు పడి వీధి సువార్తలు ప్రకటిస్తున్న గుంపులో హెబ్రోన్ సహవాసమే ఉంది. ఇప్పుడు కూడా మీరు చూస్తే సాతాను యొక్క దాడి హెబ్రోను సంఘం మీద ఎక్కువగా జరుగుతుంది. ఎందుకో తెలుసా? భారతదేశంలోని అనేక రాష్ట్రాలలో హెబ్రోను సహవాసం యొక్క ప్రభావం అంత తీవ్రంగా ఉన్నందున దుష్టుడు ప్రత్యేకంగా దృష్టి చేశాడు దాని మీద. వాడిని తిప్పలు పడ్డది అయ్యేది కాదులే, దేవుడు తన కార్యములను జరిగించుకోగలడు. తన భక్తుడు చేసిన ప్రార్థనలు దేవుని దగ్గర ఉన్నాయి, దేవుడు దాన్ని నడిపిస్తాడు. మరి వాళ్ళు అసలు వివాహాలే లేవు ఆ తల్లులకి, కానీ ఆత్మీయ పిల్లల్ని కుప్పలు కుప్పలుగా కన్నారు. త్యాగం. కొంతమంది నాకు పిల్లలు లేరు, పెళ్ళయింది, ఐదేళ్ళు పదేళ్ళు పదిహేను ఏళ్ళు నేను పిల్లల్ని కనలేదని అడుగుతున్నా. అమ్మా, నువ్వు పిల్లల్ని కనకపోతే ప్రపంచానికి వచ్చిన నష్టమేమీ లేదు, ఎందుకంటే తొందరలో ఆయన రాబోతున్నాడు.